హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం పలావ్ rice చేసుకుందాం. నేను ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకొని 1 స్పూను పలావ్ దినుసులు వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి బాగా వేగాక ఆనియన్స్ వేసుకున్నాను. అవి బాగా వేగాక నేను టమాటాలు వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. అది కొద్దిసేపు ఆగిన తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా ఉన్న తర్వాత ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాస్ బియ్యానికైతే మనం 4 గ్లాస్ పోసుకోవాలి కదా వాటరు. అలా కాకుండా 3.5 పోసుకున్నామంటే రైస్ చాలా నీట్గా మెత్తగా అవ్వకుండా కుక్ అవుతుందండి. అంతే ఈ video.
Please like, share, subscribe.